నమస్కారం. etv2 Teerthayatra కార్యక్రమానికి స్వాగతం. విశ్వమంతా వ్యాపించిన స్థితికారుణ్ణి మనం విష్ణువుగా ఆరాధిస్తున్నాం. ఆ శ్రీ మహావిష్ణువు దశావతారాలతో పాటు మరెన్నో రూపాలలో వ్యక్తమయ్యాడు. కార్యకారణ సంబంధం ఉన్న ఈ అవతార పరంపరలో అనంత Padmanabhaswamy స్వరూపం ఎంతో విశిష్టమైనది. మన రాష్ట్రంలో అనంత Padmanabhaswamy వారి ఆలయాల సంఖ్య అతి స్వల్పం. ఈ ఆలయాలన్నిటిలో విశేష ప్రాచుర్యాన్ని పొందిన ఆలయం విశాఖపట్నం జిల్లా Padmanabham గ్రామంలోని శ్రీ అనంత Padmanabhaswamy వారి దేవస్థానం. ఎంతో అరుదైన ఈ ఆలయ విశేషాల్ని నేటి Teerthayatra లో తిలకిద్దాం. బ్రహ్మ విష్ణు మహేశ్వరులలో విష్ణువు స్థితికారకుడు. అతనే ఆది మధ్య అంతం లేనివాడు కాబట్టి ఆయన అనంతుడయ్యాడు. అలాంటి అనంతుడి నాభి నుండి పద్మం ఉద్భవించింది. ఆ పద్మంలో నుండి బ్రహ్మ ఆవిర్భవించాడు. బ్రహ్మ అక్కడ నుండే సృష్టి చేస్తుంటాడని పురాణ కథనం. ఈ నేపథ్యంలో విష్ణువుకు పద్మనాభుడనే నామాంతరం ఉంది. అనంతుడైన పద్మనాభుడు కాబట్టి స్వామి అనంత పద్మనాభుడయ్యాడు. ఈ స్వామి నెలకొన్న క్షేత్రం ఆయన పేరిటే పద్మనాభ క్షేత్రమైంది. ఆ సన్నిధిని దర్శించుకుని భక్తులు ఆధ్యాత్మిక మానసికోల్లాసానికి పాత్రులవుతారు.
విశ్వం విష్ణుర్వషత్కారో భూత భవ్య భవత్ ప్రభుః భూతకృద్భూత వృద్భావో భూతాత్మా భూత భవనః భూతాత్మా పరమాత్మా చ ముక్తానాం పరమాగతిః అవ్యయః పురుషః సాక్షి క్షేత్రజ్ఞోక్షర ఏవ చ యోగో యోగ విదాం నేత ప్రధాన పురుషేశ్వరః నారసింహ వపుః శ్రీమాన్ కేశవః పురుషోత్తమః సర్వశర్వ శివస్థానుర్భూతాదిర్నిధిరవ్యయః సంభవో భావనో భర్త ప్రభవ ప్రభురీశ్వరః స్వయంభూశంభురాదిత్య పుష్కరాక్షో మహాస్వనః అనాదినిధనో ధాతా విధాతా ధాతురుత్తమః.
మన రాష్ట్రంలో అనంత Padmanabhaswamy స్వయం వ్యక్త క్షేత్రాలలో పద్మనాభంలోని Padmanabhaswamy అగ్రగణ్యమైనదిగా చెబుతారు. విజయనగరం నుంచి సింహాచలానికి వెళ్లే మార్గంలో Padmanabham నెలకొని ఉంటుంది. ప్రకృతి సౌందర్యం నేపథ్యంగా ఆకుపచ్చదనం పరిమళించే సహజ వనరులతో Padmanabham పరిఢవిల్లుతుంది.
ఈ పద్మనాభ గ్రామంలో కొండపై నిండుగా శ్రీ అనంత Padmanabhaswamy ఆలయం వేంచేసి ఉంటుంది. ఉత్తరాంధ్ర ప్రాంతంలోనే కాక రాష్ట్రంలోని పద్మనాభ క్షేత్రాలలో ఇది అద్వితీయమైనది. ఈ ఆలయానికి సంబంధించిన స్వాగత ద్వారం ప్రధాన రహదారి పక్కనే ఉంటుంది. వర్ణరంజితమైన ఈ ద్వారంపై తిరునామయుక్త అనంత Padmanabhaswamy మూర్తి నెలకొని ఉంటుంది. స్వామి మూర్తికి ఇరువైపులా శంకుచక్రాలు అమరి ఉంటాయి. ఈ ద్వారం గుండా భక్తులు ప్రధాన ఆలయ ప్రాంగణంలోకి ప్రవేశిస్తారు. ఆలయం ముంగిట త్రైకలశయుక్త ఏక అంతస్తుతో కూడిన రాజగోపురం భాసిల్లుతుంది. అనంత Padmanabhaswamy ఆలయానికి చేరుకోవాలంటే కొండ దిగువ నుంచి ఎగువకు మెట్ల మార్గం ద్వారా వెళ్ళాలి. సుమారు 1300 మెట్లు ఉన్న ఈ ఆలయం ప్రకృతి రమణీయతతో అలరారుతోంది. తూర్పు కనుమలలో శోభస్కరమైన అటవీ సంపదతో ఈ ఆలయ పరిసరాలు భక్తుల్ని ముగ్ధుల్ని చేస్తాయి. ప్రకృతికాంత పులకితయామిని అయి అణు అణువు నిండి ఉన్న విష్ణురూప అనంత పద్మనాభస్వామిని సేవించుకుంటున్నట్లుగా ఇక్కడి పరిసరాలుంటాయి. మెట్ల మార్గం ద్వారా భక్తులు స్వామి ఆలయానికి చేరుకుంటూ మార్గమధ్యంలో ప్రకృతి శోభని తిలకిస్తూ పులకించిపోతారు. కొండపై నుంచి చూస్తే కొండ దిగువన ఉన్న వరి పొలాలు పచ్చిక బయళ్లులా కనిపిస్తాయి.
దిగువన ఓ వర్ణార్ణవ సీమ ఆవిష్కారమవుతుంది. చేయి తిరిగిన చిత్రకారుడు చిత్రించిన రసార్ణవ ప్రకృతి చిత్రంలా భాసిల్లుతుంది. త్రాచుపాములా మెలికెలు తిరిగిన దిగువ రహదారిని కొండపై నుంచి చూస్తే వింతగా గోచరమవుతుంది. ప్రధాన ఆలయంపై విమానం నెలకొని ఉంటుంది. ఈ ఆలయాన్ని కొన్ని వందల సంవత్సరాల క్రితం నిర్మించినట్లుగా ఈ ఆలయ పరిసరాల్ని చూస్తే అవగతమవుతుంది. ప్రధాన ఆలయం ముంగిట స్తంభ సమన్వితమైన సువిశాలమైన ముఖమంటపం ఉంటుంది. ఇప్పుడు మనం చూస్తోన్న ఆలయం దాదాపు 6 శతాబ్దాల క్రితం నిర్మితమైందని అంచనా. ఎన్నో శతాబ్దాల క్రితం నిర్మితమైన ఈ ఆలయంలో Padmanabhaswamy అవ్యక్త రూపునిగా గోచరమవుతాడు.